పేరు జనార్దన్, విజయవాడ ఆటో వర్కర్స్ యూనియన్ నగర కార్యదర్శి. మరి ఆంధ్రప్రదేశ్ ఆటో డ్రైవర్స్ అండ్ ఫెడరేషన్ పిలుపులో భాగంగా పదిహేనో తారీఖు ఉదయం పది గంటలకు రాష్ట్ర రో రోడ్డు రవాణా శాఖ మాత్యులు రాంప్రసాద్ రెడ్డి గారు కార్యాలయం దగ్గర నిరసన ధర్నా కార్యక్రమం చేపడతా ఉన్నాం. ఈ నిరసన ధర్నా కార్యక్రమంలో వేలాదిగా ఆటో కార్మికులు పాల్గొని ఈ కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. అలాగే మరి నిన్న అనంతపురం సభలో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పదిహేను వేలు ప్రకటించారు. దానికి మేము సభమే, కానీ స్త్రీశక్తి పథకం కింద ఇవాళ రోడ్డును పడే పరిస్థితులు మేము ఉన్నాం కనుక, రెక్కాడితే డొక్కాడని పరిస్థితుల్లో ఉన్నాం కనుక ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం కని కని తెలిసి మాకు న్యాయం చేస్తారని చెప్పి కోరుతా ఉన్నాం. రేపు పదిహేనో తారీఖు ఉదయం పది గంటలకి రాష్ట్ర రవాణా శాఖ మాత్యులు రాంప్రసాద్ రెడ్డి గారు ఆఫీస్ దగ్గర నిరసన ధర్నా కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. ఈ నిరసన ధర్నాలో ఆటో కార్మికులు వేలాదిగా పాల్గొని ఈ కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.